హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామా?
ముందుగా ఒక బౌల్ తీసుకుని రెండు గ్లాసుల బాస్మతి రైస్ వేసుకున్నానండి. బిర్యానీలోకి మసూరాలైనా బాగుంటాయి. అలాగే ఇందులోకి నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక ప్లేట్ పెట్టుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి పసుపు, కారం, ఉప్పు, అలాగే ఇందులోకి నిమ్మరసం, నూనె వేసి బాగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలండి. ముక్కలకు మొత్తం అంటేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు అలానే ఉంచేయాలి. ఒక మిక్సీ జారులోకి చెక్క, లవంగం, గసాలు, మిరియాలు, పలావాకు, అలాగే కాస్త ధనియాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్లా పట్టుకుంటే సరిపోతుందండి. అదే మిక్సీ జారులోకి పచ్చిమిర్చి, టమోటో, అల్లం, కొత్తిమీర, పుదీనా వేసి మూత పెట్టుకోవాలి. ఇలా పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులోకి నూనె వేసి ఎర్రగడ్డలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఇవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లోకి చెక్క, లవంగం, పలావాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది కాస్త ఫ్రై అయ్యాక ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ముందుగా కలిపెట్టుకున్న చికెన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మరో పక్క స్టవ్ వెలిగించుకుని ఒక పాత్ర పెట్టుకుని అందులోకి నీళ్లు పోసి అలాగే ఇందులోకి బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వేసుకుని పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కాస్త ఉప్పు, అలాగే ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేట్ మూసుకుందాం. చూడండి, ఇప్పుడు నీళ్ళు మొత్తం తెల్లుతున్నాయి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి.
చికెన్ సగం ఉడికాక ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులోకి వేసి గరం మసాలా, కారం వేసి బాగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఒక జాలరీతో ముందుగా ఉడికించుకున్న చికెన్లోకి బాస్మతి రైస్ వేసుకుంటున్నా. బాస్మతి రైస్ ఒక లేయర్ వేసాక ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసుకుంటున్నా. అలాగే కాస్త కొత్తిమీర చల్లుకుని మరో లేయర్ రైస్ని వేస్తున్నా. చివరగా ఎర్రగడ్డలు, కొత్తిమీర, ఫుడ్ కలర్ వేసి కలుపుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీద బిర్యానీ పెడుతున్నానండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఈ కడాయిలో మొత్తం కలపడానికి అవ్వట్లేదు, అందుకే నేను ఒక ఒక బేషన్లోకి వేసుకుని బాగా కలుపుకున్నా. నేనైతే చికెన్ బిర్యానీ ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చిందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదండి సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా రెడీ అయిందో. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.